వ్యవసాయంలో సాంకేతిక అగ్రి డీప్ టెక్ వ్యవసాయ ఉత్పాదకాల్ని సమర్థవంతంగా వినియోగిస్తూ వాతావరణంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా సాగును మార్చుకుంటూ తక్కువ పెట్టుబడితో మేలైన దిగుబడులు సాధిస్తూ రైతుకు వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చడానికి వ్యవసాయంలో స్మార్ట్ అగ్రికల్చర్ మరియు ప్రెసిషన్ అగ్రికల్చర్ విధానాలను తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగు కార్యాచరణ చేస్తుంది. దీనిలో భాగంగా వివిధ వినూత్న సాంకేతిక విధానాలు వ్యవసాయంలోకి ప్రవేశపెట్టడానికి సన్నాహాలు చేస్తున్నాం. రియల్ టైం మద్దతు, ఉపగ్రహ డేటా, వాతావరణ సమాచారం మరియు పంట స్థాయి ఫీల్డ్ ఇమేజ్ల ద్వారా పంట ఆరోగ్యం, మట్టి తడిమట్టం, చీడపీడల గురించి తక్షణ సూచనలు అందించడం. యూనిఫైడ్ కల్టివేటర్ డేటాబేస్ ప్రతి రైతు యొక్క వ్యక్తిగత, కుటుంబ, బ్యాంకింగ్ మరియు వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని కలిగి ఉంచుతూ ప్రభుత్వ పథకాలతో సులభతరంగా అనుసంధానం చేయడం, పర్యవేక్షణను మెరుగుపరచడం. ఉన్నత పర్యవేక్షణ మరియు పంట ప్రణాళిక ద్వారా ప్రభుత్వం మరియు వ్యవసాయ బోర్డులకు పంటల ఆరోగ్యం, దిగుబడి, నాణ్యత, అందుబాటులో ఉన్న వనరులపై సమగ్ర విశ్లేషణ అందించడం. సాంకేతికత రైతులు, ప్రభుత్వం, వ్యవసాయ వ్యాపారులు, శాస్త్రవేత్తలకు వ్యవసాయ ఉత్పత్తిని మరియు ఆదాయాన్ని మెరుగుపరచడానికి తగిన చర్యలు తీసుకోవడానికి సహాయపడుతుంది. డిజిటల్ వ్యవసాయం రైతులకు అధునాతన సాంకేతిక సేవలు అందించడానికి వ్యవసాయ శాఖ డిజిటలైజేషన్ కు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ పంట పంట సాగు చేసిన ప్రతి వాస్తవ సాగుదారుని వివరాలు ఈ పంటలో నమోదవుతాయి. దీనివల్ల అర్హత గల ప్రతి రైతుకు పంటల బీమా, పంటలకు మద్దతు ధర, సంక్షేమ పథకాల లబ్ధి వస్తుంది. ఏపీఏజీఆర్ఐఎస్ నెట్ వెబ్సైట్ ద్వారా వ్యవసాయ శాఖ సంబంధించిన సమగ్ర సమాచారం రైతులకు అందుబాటులో ఉంచబడుతుంది. డీక్రిష్ యాప్ ద్వారా రాష్ట్రంలోని అర్హత గల ప్రతి రైతును ఆధార్తో అనుసంధానించి బయోమెట్రిక్ విధానంలో రాయితీ విత్తన పంపిణీ జరుగుతుంది. రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు వారి గ్రామంలోనే వ్యవసాయ అనుబంధ సేవలు సమర్థవంతంగా అందించేటట్లుగా సిబ్బంది పనితీరు పర్యవేక్షించడానికి పిఎంఏ యాప్ రూపొందించబడింది. వడ్డీ లేని రుణాలు మరియు పావలా వడ్డీ రుణాలు మూడు లక్షల వరకు పంట రుణాలు పొంది నిర్ణీత వ్యవధి అనగా ఒక సంవత్సరంలో తిరిగి తిరిగి చెల్లించే అర్హులైన రైతులందరికీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుండి వడ్డీ లేని రుణాలు మరియు పావలా వడ్డీ పథకం కింద వడ్డీ రాయితీ అందించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. వడ్డీ రాయితీ నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడుతుంది. చిన్న సన్నకారు రైతులతో పాటు వాస్తవ సాగుదారులకు ఆర్థిక భారాన్ని తగ్గించడం, రైతులను అప్పు అప్పుల ఊబిలో పడకుండా కాపాడటం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకం రైతులలో ఆర్థిక క్రమశిక్షణ తీసుకురావడమే కాకుండా వారికి వడ్డీ వ్యాపారస్తుల బారి నుండి కాపాడుతుంది. మూడు లక్షల వరకు పంట రుణం తీసుకుని సంవత్సరంలోగా చెల్లించిన రైతులకు వడ్డీ లేని రుణాలు పథకం కింద ఒక లక్ష వరకు పంట రుణంపై నాలుగు శాతం వడ్డీ రాయితీ, పావలా వడ్డీ రుణాల పథకం కింద ఒక లక్ష నుంచి మూడు లక్షల వరకు పంట రుణం మొత్తంపై ఒక శాతం వడ్డీ రాయితీని అందజేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో వడ్డీ లేని రుణాల పథకాన్ని అమలు చేయడానికి బడ్జెట్లో ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లు ప్రతిపాదించబడింది.